ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావతి మహం వందే గురు పరంపరం. ఓం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ అంతర్ముఖానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. సమౌ శత్రౌ చ మిత్రే చ తథా మానవమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. శత్రుమిత్రాదులు ఎందును, మానవ మానములు ఎందును, శీతోష్ణ సుఖదుఖాదులు ఎందును సమబుద్ధి కలిగి సంగరహితుడై నిత్య సంతుష్టుడై చలించని మనస్సు గలవాడై నాయందు భక్తి శ్రద్ధలు చూపు మానవుడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు అర్జున అని భగవానుడు చెప్తున్నాడు. అంటే శత్రుమిత్రాదులు ఎందును, శత్రువులు ఎందు కానీ మిత్రులు ఎందు కానీ, అవమానములు ఎందు కానీ, సంతుష్టమైనటువంటి మాటల ఎందు కానీ, అంటే పొగడ్తల ఎందు కానీ, అలాగనే చలి ఎందు కానీ ఉష్ణమునందు కానీ, అంటే శీతలమునందు కానీ వేడి ఎందు కానీ. చూడండి, చలికాలం కాస్త చల్లగా లేసేసరికి అంటాం. అలాగనే కాస్త ఎండలు ఎక్కువ అయ్యేసరికి బాబోయ్ ఎండలు మండబెట్టేస్తుంది అంటే దీనికి ఓర్చుకోలేము, దానికి ఓర్చుకోలేము, దీనికి ఓర్చుకోవాలి, దానికి ఓర్చుకోవాలి. ఎవరు? సాధకుడు. ఎందుకు ఓర్చుకోవాలంటే అంత సమతుల్యంగా చూడాలి. ఎవరో తిట్టారని బాధపడకూడదు, పొగిడారని పొంగిపోకూడదు. అలాగన ఇది ఎలాగైతే ఇంద్రియాలు సమిష్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇదంతా మనసు యొక్క ఉద్దేశమే. మనసు గ్రహించినటువంటి విధంగా అది ఎలా గ్రహిస్తే అలాగా, అది ఏది చెప్తే అది. ఇంతకీ మనస్సు మీదే ఈ టోటల్ ఈ ఎంటైర్ బాడీ అంతా ఆధారపడి ఉంది. ఇంద్రియాలు కూడా మనసు మీదే ఆధారపడి ఉన్నాయి. ఏది చేసినా బుద్ధితో సహా అన్ని మనసు మీదే ఆధారపడి ఉన్నాయి. ఎందుకు? మనసు ప్రతి విషయంలోనూ ప్రేరణ చేస్తుంది కనుక, ప్రతి విషయాన్ని మనసే తీసుకుంటుంది కనుక, ప్రతి విషయాన్ని స్ఫురింపచేసేది మనసే కనుక. అందుకే మనసు ఉండేటువంటి స్థానం ఏదైతే ఉన్నదో దాన్ని హృదయము అని యోగులు అంతేగాని ఇది హృదయం అని చెప్తాం కదా, నా హృదయంలో నిదురించే చలి, కలలలో కవ్వించే సఖి, మయూరివై వయ్యారివై నేడే అంటే హృదయం ఇది కాదు. హృదయం అనేది అది. ఆ హృదయంలో ఏదైతే స్ఫురిస్తుందో, ఏదైతే సంకల్పిస్తుందో అది హృదయం. ఏదైతే నీకు తెలియబడుతుందో అది హృదయం. ఆ హృదయంలో నువ్వు నిద్రపోయావనుకో, అప్పుడు ఈ హృదయ స్పందన అనేది ఆగుతుంది. హృదయ స్పందన ఎప్పుడు ఆగిందో చిత్తస్పందన ఆగుతుంది. ఈ చిత్తస్పందన ఏ విధంగా ఆగుతుందంటే వాయు స్పందన ద్వారా ఇది జరుగుతుంది. వాయువు అనేది అంతర్ముఖము, బాహ్యముఖము. బాహ్యముఖం నుంచి అంతర్ముఖానికి వెళ్తుంది, అంతర్ముఖం నుంచి బాహ్యముఖానికి వస్తుంది. ఈ బాహ్యాంతర వాయువులను లోపల లోపలనే గతాగతము చేసి ఆ సుషుమ్న నాడిగుండా ఎవరైతే పంపిస్తారో వారికి శీతోష్ణ సుఖ దుఃఖాదులు లేవు, తుల్య నిందాదులు లేవు, ఈ పొగడ్తలు లేవు, ఏమీ లేవు, మనోస్థితి సంకల్పాలు లేవు, ఏమీ లేవు. కనుక వారు నిశ్చలుడై, నిరంజనుడై, నిర్వీకారుడై, నిర్విశేషాన్ని పొంది అక్కడ ప్రశాంతమైనటువంటి చిత్తము కలవాడై ఉంటాడు. అందువలన ఇక్కడ అభ్యాసము ఎవరైతే అధికంగా చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అందుచేత విజ్ఞులారా, సంపూర్ణమైనటువంటి విషయాన్ని గ్రహించి శాస్త్ర సారాంశమైనటువంటి యోగ తత్వాన్ని తెలుసుకుని, యోగ మార్గాన్ని తెలుసుకుని, యోగాన్ని అభ్యసిస్తూ ఆ ఉన్నతమైనటువంటి స్థితిని పొంది సుఖిస్తారని నేను మనసుపూర్తిగా ఆశీర్వదిస్తూ నమస్కారం చేస్తున్నాను.